ఎంతో రుచిగా ఉంది, ఎంతో మంచి వాసన వస్తుందండి. తేనెకి ఆల్టర్నేటివ్గా మీరు జీవన్ మధు తేనెటీగల నుంచి కాకుండా తయారు చేశారు. దీనివల్ల ఉపయోగాలు ఏంటి?
అంటే తేనె మన ఆహారం కాదు. తేనె తీగలు తేనెని తన పిల్లల కోసం, తన కోసం ఆహారం తయారు చేసుకుంటుంది. కానీ ఒక టైంలో తేనె తట్టును వదిలేసి మళ్ళీ వసంత ఋతువు వచ్చినప్పుడు కొత్త తేనె తట్టు తయారు చేసుకుంటుంది. ఆ పడిపోయిన తేనె తట్టులో ఉన్న తేనె మనకు ఔషధంగా అభిషేకానికి వాడడము, అది ఎల్లకాలం మనకు ఉండిపోయేది. అది మన శాస్త్రంలో ఉంది. ఈ మధ్యకాలంలో తేనెటీగలకి షుగర్ సిరప్లు ఇస్తున్నారు, లేదంటే దాన్ని చంపి తేనె తీసుకుంటున్నారు. సో ఇది దౌర్జన్యం, అన్ఎథికల్ ప్రాక్టీస్. అందుకనే ఇది ఆలోచించి ఈ జీవాణు మధు అనేది నేను తయారు చేశాను. ఇది మన సూక్ష్మ మట్టిలో ఉన్న సూక్ష్మజీవులు. ఇప్పుడు తేనె తయారు కావాలంటే తేనెటీగలు మకరందాన్ని తీసుకుంటుంది, దాన్ని మళ్ళా ఆ ప్రాసెస్ అయినాక తేనె తయారవుతుంది. సో అదే ప్రాసెస్ని నేను మిమిక్ చేశాను. ఆ మైక్రోబ్స్ని వాడి దాంట్లో ఉన్న ఒక ప్రాసెస్ ప్రకారంగా ఈ తేనె లాంటి దాన్ని తయారు చేస్తాను.